Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈరోజు హెడ్లైన్స్ కు స్వాగతం. కుటుంబం సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్న నటుడు మంచు మోహన్ బాబు. రాష్ట్ర సచివాలయంలోని 5వ బ్లాక్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మంత్రులు, సెక్రటరీలతో సమీక్ష సమావేశం. సమావేశానికి వర్చువల్ గా హాజరైన జిల్లా కలెక్టర్లు. ఢిల్లీలో సిబిఐ ముందు విచారణకు హాజరు కానున్న విజయ్. కరూర్ తొక్కిసలాట ఘటనపై విచారణకు హాజరు కావాలని విజయ్ కు 6 రోజుల క్రితం సమన్లు జారీ చేసిన సిబిఐ. మహారాష్ట్రలోని ప్రముఖ పుణ్యక్షేత్రం షిరిడి శ్రీ సాయినాథుని సన్నిధిలో కాకడ హారతి ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి నారా లోకేష్ దంపతులు. జర్మన్ ఛాన్సలర్ ఫ్రెడ్రిచ్ మోర్జ్ తన తొలి భారత పర్యటనలో భాగంగా నేడు అహ్మదాబాద్ లో ప్రధాని మోడీతో భేటీ అయ్యారు. ఇద్దరు నేతలు కలిసి సబర్మతి ఆశ్రమాన్ని సందర్శించి మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. అనంతరం సబర్మతి రివర్ ఫ్రంట్ లో అంతర్జాతీయ గాలిపటాల పండుగను ప్రారంభించారు. సంక్రాంతి సందర్భంగా ఆత్రేయపురంలో మొదలైన పడవ పోటీలు. ఆంధ్ర, తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడుల నుండి పాల్గొన్న 28 బృందాలు. PSLV-C62 machine లో భాగంగా శ్రీహరికోట నుండి పరిశీలన ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రయోగించిన ఇస్రో. గిరిజన సంక్షేమ శాఖ రూపొందించిన మేడారం మహాజాతర బ్రోచర్ మరియు పోస్టర్ ని ఆవిష్కరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మహబూబ్ నగర్ జిల్లాలో కేటీఆర్ పర్యటన. భారీగా చేరుకున్న బీఆర్ఎస్ శ్రేణులు. మహబూబ్ నగర్ పిస్తా హౌస్ నుంచి ఎంబీసీ గ్రౌండ్ వరకు బైక్ ర్యాలీ తీసిన బీఆర్ఎస్ శ్రేణులు. వనపర్తిలోని బస్టాండ్ సమీపంలో రీల్స్ మోజుతో నడి రోడ్డుపై రచ్చ. ఇరు వర్గాలపై ఒకరినొకరు దాడి. రోడ్డుపై రీల్స్ చేస్తున్న ఓ యువకుడు, బైక్ పై వెళ్తున్న ఓ యువకుడు తనను అసభ్యకరంగా చూసుకుంటూ వెళ్లాడని ద్విచక్ర వాహనాన్ని ఆపి నిలదీత. ఈ క్రమంలో మాట మాట పెరిగి ఒకరిపై మరొకరు దాడి. చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున్నాయి.